నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా చాలా లోతైన ప్రశ్నను పరిశీలిద్దాం.
నమస్కారం. ఏమిటది?
అసలు మనం ఎవరు? ఈ శరీరమేనా మనం? లేక దీనికి మించి ఏదైనా ఉందా?
అంటే ఆత్మ, శరీరం వీటి గురించా?
అవును. ఆత్మ శాశ్వతమా, శరీరం నశ్వరమా? మరి భగవద్గీత ఏమంటుంది? జీవం ఎలా పుట్టింది? ఇలాంటివి అన్నమాట.
చాలా కీలకమైన ప్రశ్నలు.
మన దగ్గర భగవద్గీత శ్లోకముంది, దాని వివరణలు, ఇంకా జీవం పుట్టుకపై వేరే వాదనలు కూడా ఉన్నాయి.
సరే.
వీటిని బట్టి ఆత్మకి శరీరానికి తేడా ఏంటి, జీవం పదార్థం నుంచే వచ్చిందా లేదా అనేది కొంచెం స్పష్టంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
తప్పకుండా. ఇది కేవలం ఫిలాసఫీ కాదు, మన ఉనికికి సంబంధించిన విషయం.
ఖచ్చితంగా. సరే, ముందుగా భగవద్గీత శ్లోకం చూద్దామా?
చెప్పండి.
2వ అధ్యాయం 18వ శ్లోకం. కృష్ణుడు అర్జునుడితో అంటున్నాడు, అంతవంత ఇమే దేహా నిత్యస్య ఉక్త శరీరిణః అనాశీనోప్రమేయస్య తస్మాత్ యుధ్యస్వ భారత.
దీని అర్థం?
అంటే ఈ భౌతిక శరీరాలన్నీ అంతమయ్యేవే, నశించిపోతాయి.
నిజమే.
కాని శరీరంలో ఉండే శరీరి అంటే ఆత్మ లేదా చైతన్యం, అది శాశ్వతం, నాశనం లేనిది, కొలవలేనిది.
అప్రమేయం అన్నారు కదా.
అవును. అందుకే అర్జునా యుద్ధం చెయ్యి అని చెప్తున్నాడు. ఇక్కడ ముఖ్యాంశమేంటంటే
పదార్థం కన్నా చైతన్యమే గొప్పది అని.
సరిగ్గా చెప్పారు. మన అసలు గుర్తింపు ఈ శరీరంతో కాదు, ఆ చైతన్యంతోనే అని.
ఇదొక బలమైన వాదన. కానీ దీనికి భిన్నమైన ఆలోచనలు కూడా ఉన్నాయి కదా?
అవును, ఉన్నాయి.
అంటే జీవం కేవలం భౌతిక పదార్థాల కలయిక వల్ల యాదృచ్ఛికంగా పుట్టిందని చెప్పేవి.
ఉదాహరణకు
పూర్వం చార్వాకులున్నారు. వాళ్ళు ఆత్మలాంటిదేదీ లేదు, అంతా పదార్థమే అనేవాళ్లు.
భౌతికవాదులు.
అవును. మరి ఇప్పుడు చూస్తే డార్విన్ సిద్ధాంతం ఉంది, జీవం చిన్న రసాయనాల నుంచి నెమ్మదిగా పరిణామం చెందిందని.
బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం కూడా పదార్థం నుంచే అంతా మొదలైందని చెప్తుంది కదా.
అవును. పరోక్షంగా అవన్నీ కూడా జీవానికి మూలం పదార్థమే అనేవైపు మొగ్గు చూపుతున్నట్టు అనిపిస్తుంది.
అయితే మరి ఆ వాదనల్లో ఏమైనా సమస్యలున్నాయా? అంటే తిరుగులేని రుజువులు దొరికాయా?
ఇక్కడే అసలు విషయం. చూడండి, నిర్జీవ పదార్థం నుండి జీవం ఎలా వచ్చిందో, అంటే అబియోజెనసిస్, దాన్ని ప్రయోగశాలలో చేసి చూపించడం గాని, అసలు ప్రకృతిలో ఎలా జరిగిందో వివరించడం గాని నిజానికి ఇప్పటికీ పూర్తిగా సాధ్యపడలేదు.
అలాగా.
అలాగే పరిణామ సిద్ధాంతంలో కూడా ఒక జాతి నుంచి ఇంకో జాతికి మారే మధ్యంతర రూపాలుంటాయి కదా.
ట్రాన్సిషనల్ స్పీషీస్ అంటారు.
అవును. వాటి శిలాజాలాలు అనుకున్నన్ని స్పష్టంగా దొరకలేదనే విమర్శ ఉంది.
ఇంకా లోతుగా వెళ్తే అసలు ఈ పదార్థం ఎక్కడ్నుంచొచ్చింది, విశ్వం ఎలా మొదలైంది, బిగ్ బ్యాంగు కొంత చెప్పినా దానికి ముందు అనే ప్రశ్నకు సమాధానం అది ఇంకా అస్పష్టమే.
నిజమే. మరి దీనికి ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా, మనం చూస్తున్న దానికి దగ్గరగా?
ఉంది కదా. మనం సూక్ష్మజీవిని చూసినా, పెద్ద తిమింగలాన్ని చూసినా ఏం కనిపిస్తోంది?
జీవం ఇంకో జీవం నుంచే వస్తోంది.
అంతే. విత్తనం నుంచి మొక్క, తల్లి నుంచి పిల్ల. ఇదే వేదాలు చెప్పేది, జీవం జీవం నుండి వస్తుంది అని. Life comes from life.
ఇది మనం గమనిస్తున్నదానికి సరిపోతోంది.
అవును.
అంటే జీవం నిర్జీవం నుండి రాలేదు, ఇంకో జీవం నుంచే వచ్చిందన్నమాట. మరి అసలు మొదటి జీవం, దానికి మూలం?
ఇక్కడే వేదాలు ఇంకో అరుగు ముందుకేసి ఈ జీవులన్నిటికీ మూలం ఒక తెలివైన చైతన్యం, ఒక ఇంటెలిజెన్స్ సోర్స్ అని చెప్తాయి.
దాన్నే శ్రీకృష్ణుడుగా చెప్తారా?
అవును. ఇక్కడే ఇంటెలిజెంట్ డిజైన్ అనే ఆలోచన వస్తుంది. అంటే ఈ విశ్వంలో జీవుల నిర్మాణంలో యాదృచ్ఛికత కాదు, ఒక ప్లాన్, ఒక డిజైన్ కనిపిస్తోందని.
ఉదాహరణకు కన్ను నిర్మాణం లాంటివా?
అవును, కన్నుగాని, ఒక కణం యొక్క సంక్లిష్టత గాని, ఇవన్నీ చూస్తే ఇదంతా అనుకోకుండా జరిగిందా అనిపిస్తోంది.
అలాంటప్పుడు ఒకవేళ శాస్త్రీయంగా కూడా జీవం పదార్థం నుండి రాలేదని తేలితే?
అప్పుడు మనం తార్కికంగా ఏం ఒప్పుకోవాలి? ఈ పదార్థానికి, విశ్వానికి, జీవులన్నింటికీ వెనుక ఒక మహాచైతన్యం, ఒక సూపర్ కాన్షియస్నెస్ ఉందని నిర్ధారించాల్సొస్తుంది.
సరే, మొత్తం మీద మనం ఏం అర్థం చేసుకోవచ్చు? ముఖ్యమైన పాయింట్స్.
రెండు విషయాలు. ఒకటి, గీత చెప్పినట్లు మనలోని చైతన్యం ఆత్మ, అది శాశ్వతం. ఈ శరీరం తాత్కాలికం.
అది నశిస్తుంది.
రెండోవది, జీవం జడపదార్థం నుంచి పుట్టలేదు. అది ఒక ఉన్నతమైన చైతన్యవంతమైన మూలం నుంచి వచ్చింది. అంటే చైతన్యమే ప్రధానం.
ముగింపుగా చెప్పాలంటే మన అసలు స్వరూపం ఈ శరీరానికి అతీతమైనది, శాశ్వత చైతన్యంతో ముడిపడింది.
అవును, జీవం గుడ్డిగా జరగలేదు, ఒక తెలివైన మూలం నుంచి వచ్చిందని వేదాలు సూచిస్తున్నాయి.
దీనివల్ల ఇంకో ఆలోచనొస్తుంది కదా?
ఏమిటది?
ఈ ప్రకృతిలో, విశ్వంలో మనకు కనిపించే ఈ డిజైన్, ఈ క్రమం, ఇవి జీవం మూలం గురించి మన ఆలోచనలని ఎలా మారుస్తాయి? మహాచైతన్యం అనే భావన మన ఉనికికి లోతైన అర్థాన్ని వెతకడానికి ఎలా ప్రేరేపిస్తోంది?
ఖచ్చితంగా. ఇది మనం ఇంకా లోతుగా ఆలోచించాల్సిన, పరిశీలించాల్సిన విషయం.